మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల పన్నెండు అనగా మే పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున శంకర జయంతి. ఇది హిందువులు గొప్పగా గర్వంగా చెప్పుకునే పవిత్రమైన రోజు. ఈ రోజు మీరు ఏమీ చేయకపోయినా సరే ఈ ఒక్క మాటను మూడుసార్లు అంటే చాలు, ఆ పరమశివుడే మీ దశ మార్చి సకల శుభాలు కలిగిస్తాడు. మరి ఆదిశంకరాచార్యుల వారు పుట్టిన ఈరోజు మీరు ఏ మాటను మూడుసార్లు అంటే సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన సనాతన ధర్మ పరిరక్షణకై అవతరించిన అపర శంకరావతారమే ఆదిశంకరాచార్యుల వారు. ఆ మహాశివుడే స్వయంగా శంకరుల రూపంలో హిందూ మతాన్ని కాపాడటానికి అవతరించారని భక్తులు నమ్ముతారు. జగద్గురు ఆదిశంకరాచార్యులు సామాన్య శక పూర్వం ఐదు వందల తొమ్మిది విభవనామ సంవత్సరం వైశాఖ శుద్ధ పంచమి తిథి రోజున కర్కాటక లగ్నమందు శివుడి జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రంలో సూర్యుడు, శని, గురుడు, కుజుడు ఉచ్చస్థితిలో ఉండగా కృష్ణ యజుర్వేద శాఖకు చెందిన నంబూద్రి బ్రాహ్మణ దంపతులైన ఆర్యాంబ శివగురువులకు కేరళలోని పూర్ణానది ఒడ్డున ఉన్న కాలడిలో ఆదిశంకరాచార్యుల వారు జన్మించారు. ఆర్యాంబ శివగురువులు త్రిశూర్లోని వృషాచల పర్వతంపై ఉన్న శివుణ్ణి ప్రార్థించి ఆయన అనుగ్రహంతో పుత్రుణ్ణి పొందారు. పార్వతీదేవి సుబ్రహ్మణ్య స్వామికి ఏ విధంగా జన్మనిచ్చిందో ఆర్యాంబ శంకరులకు అదేవిధంగా జన్మనిచ్చిందని శంకర విజయం చెప్తుంది. ఆయన తన రెండవ ఏటనే రాయటం, చదవటం, గ్రంథాలు చదవటం మొదలుపెట్టాడు. ఆయన తండ్రి శంకరుల మూడవ ఏటనే చనిపోయాడు. ఆ తరువాత తల్లి ఉపనయనం చేసింది. ఏడవ సంవత్సరం వచ్చేసరికి వేదాలను అధ్యయనం చేసేశాడు. ఒకసారి శంకరులు అమ్మవారికి పాలను నైవేద్యంగా పెట్టి వాటిని స్వీకరించటానికి అమ్మవారు రాలేదని తీవ్రంగా విలపిస్తుండగా ఆ తల్లి ఆయన ముందు ప్రత్యక్షమై ఆయనను తన ఒడిలోకి తీసుకొని ఆ పాలను త్రాగించి తన కరుణా కటాక్షాలను ఆ చిన్న శంకరుల మీద ప్రసరింపచేసింది. ఇది వింటే మీరు ఆశ్చర్యపోతారు. శంకరుల తల్లి ఆర్యాంబ వృద్ధాప్యం కారణంగా పూర్ణానదికి రోజూ స్నానానికి వెళ్ళలేకపోవటం గమనించి అప్పుడు శంకరులు పూర్ణానదిని ప్రార్థించి నదిని ఇంటి వద్దకు తెప్పించాడు. ఆ విధంగా నదీ ప్రవాహ మార్గం మారేసరికి గ్రామ ప్రజలు శంకరులు జరిపిన కార్యానికి ఆశ్చర్యపోయారు. తన తపశ్శక్తితో ఆ నదినే తన ఇంటి సమీపంగా ప్రవహించేటట్లు చేశాడు.
అలానే ఆయన సన్యాసాశ్రమ స్వీకరణ కూడా విచిత్రంగా జరిగింది. సన్యాసం తీసుకునే సమయం ఆసన్నమవటంతో శంకరులు తల్లి అనుమతి కోరారు. శంకరులు సన్యాసం తీసుకుంటే తాను ఒంటరినవుతానన్న కారణంతో తల్లి అందుకు అంగీకరించలేదు. ఒకరోజు శంకరులు పూర్ణానదిలో స్నానం చేస్తుండగా ఒక మొసలి వచ్చి ఆయన్ను పట్టుకుంది. ఆయన తల్లితో ఇలా అన్నాడు, తనను సన్యసించటానికి అనుమతిస్తేనే మొసలి తనను వదిలేస్తుందని అనుమతినివ్వమని ప్రార్థించాడు. తల్లి అనుమతించగానే ఆ మొసలి ఆయన్ను వదిలేసింది. ఈ సంసార బంధాలు తనను మొసలిలా పట్టుకున్నాయని, ఆ బంధాల నుండి తనను తప్పించమని ఆయన తల్లిని వేడుకున్నాడు. సన్యాసిగా మారే మంత్రాలు జపిస్తుండగానే ఆశ్చర్యంగా మొసలి శంకరులను వదిలేసింది. గురువు కోసం అన్వేషిస్తూ ఉత్తర భారతయాత్ర చేసే తలంపుతో తల్లి అనుమతి కోరుతూ, తల్లి, ప్రాతకాలం, రాత్రి, సంధ్యా సమయాల్లో ఏ సమయంలోనైనా సరే నన్ను తలుచుకోగానే నీ వద్దకు వస్తాను అని శంకరులు తల్లికి మాట ఇచ్చారు. తల్లి అంతిమ సమయంలో వచ్చి అంతిమ సంస్కారాలు చేస్తానని చెప్పారు. ఆయన గురువు గురించి అన్వేషిస్తూ నర్మదా నదీ తీరంలో ఉన్న శ్రీ శ్రీ గోవింద భగవత్పాదులను దర్శించి ఆయనే తన గురువు అని తెలుసుకొని తనను శిష్యుడిగా స్వీకరించమని ప్రార్థించాడు. గోవింద భగవత్పాదులు ఆయనను అనేక పరీక్షలకు గురిచేసి శంకరుల అద్వైత సిద్ధాంతంతో సంతృప్తి చెంది ఆయనను శిష్యుడిగా చేర్చుకున్నాడు. ఆ తరువాత కొంతకాలానికి గురువుగారి అనుమతితో విశ్వనాథుని దర్శనానికి మరియు వ్యాసమహర్షి దర్శనానికి కాశీ బయలుదేరారు. ఆయనలో అంతర్గతంగా ఉన్న అహాన్ని తొలగించటానికి పరమశివుడు చండాలుడి వేషంలో వెంట నాలుగు కుక్కలతో వచ్చి ఆయన దారికి అడ్డుగా నిలబడ్డాడు. అప్పుడు శంకరులు చండాలుణ్ణి పక్కకు తొలగమని చెప్పారు. అప్పుడు శివుడు, ఎవరిని తొలగమంటున్నావు, ఈ శరీరాన్నా లేక ఈ శరీరంలో ఉండే ఆత్మనా అని ప్రశ్నిస్తాడు. దానితో శంకరులకి ఆ వచ్చినవాడు పరమశివుడే తప్ప వేరేవారు కాదని గ్రహించి ఆయనను స్తుతిస్తూ మనీషా పంచకం చదివారు. ఆయన కాలినడకన దేశమంతా తిరిగి అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేస్తూ తన సిద్ధాంత వాదనలతో అనేక మంది పండితులను ఓడించాడు. ఆ తరువాత వాళ్ళు ఆయనకు శిష్యులయ్యారు. అంతటి మహనీయుడు ఆదిశంకరాచార్యుల వారు. జగద్గురు ఆదిశంకరాచార్యుల జయంతి సందర్భంగా మీరు వీలైతే దగ్గరలో ఉన్న శంకర మఠానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోండి. అలా కుదరకపోతే ఇంట్లోనే శంకరాచార్యుల ఫోటో ఉంటే ఆ ఫోటోకి తెల్లటి పుష్పాల మాల అలంకరించి శంకరాచార్యుల ఫోటో దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. అలా శంకరాచార్యుల వారి ఫోటో లేకపోయినా ఒక ప్రత్యేకమైన శ్లోకాన్ని sankara jayanti రోజు ఇంట్లో దీపం పెట్టుకొని చదువుకున్నట్లయితే సంవత్సరమంతా శంకరాచార్యుల వారి అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల విద్యాపరంగా తిరుగులేని విధంగా ఇంట్లో పిల్లల విజయాలను సిద్ధింపచేసుకోవచ్చు. శంకరాచార్యుల వారి అనుగ్రహం వల్ల సకల శుభాలు పొందవచ్చు. ఆ శ్లోకం ఏంటంటే సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఈ శ్లోకాన్ని ఇంట్లో దీపం పెట్టేటప్పుడు మూడుసార్లు చదువుకోండి. ఒకవేళ ఈ శ్లోకం కూడా మీరు చదువుకోలేకపోతే శివాయ గురవే నమః అని పదకొండు సార్లు అనుకుంటూ దీపారాధన చేసుకోండి. అలా చేసుకుంటే జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల ఇంట్లో పిల్లలకు విద్యాపరంగా మంచి పురోభివృద్ధి సాధిస్తారు. పిల్లలకు చదువులు బాగా రావటానికి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో బాగా విజయం సాధించటానికి, అలానే మంచి కాలేజీల్లో స్కూల్స్లో సీట్లు రావటానికి, పిల్లలు చదువుల్లో తిరుగులేని విధంగా రాణించటానికి sankara jayanti రోజు దీపం పెట్టేటప్పుడు ఈ శ్లోకం చదువుకోవటం లేదా శివాయ గురవే నమః అని అనుకోవటం ద్వారా పిల్లలు బాగా చదువుల్లో రాణించి పై స్థాయికి పోతారు. అలాగే sankara jayanti రోజు ప్రత్యేకమైన దానం ఇస్తే చాలా మంచిది. sankara jayanti సందర్భంగా గొడుగు కానీ పాదరక్షలు కానీ ఎవరికైనా దానంగా ఇస్తే మంచిది. లేదా స్వయంపాకం బ్రాహ్మణుడికి దానంగా ఇస్తే చాలా మంచిది. స్వయంపాకం అంటే ఒకరోజు ఉదయం రాత్రిపూట తినటానికి అవసరమైన బియ్యం, పప్పు, ఉప్పు, కూరలు, చింతపండు ఇవన్నీ కూడా పంతులు గారికి దానంగా ఇస్తే దీనినే స్వయంపాకం అంటారు. sankara jayanti రోజు బ్రాహ్మణుడికి స్వయంపాకం దానంగా ఇచ్చినా కూడా ఇంట్లో పిల్లలకు ఉండే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. వీలైతే గుమ్మడికాయను దానంగా ఇవ్వండి. sankara jayanti రోజు గుమ్మడికాయను దానంగా ఇచ్చినా కూడా చక్కటి శుభఫలితాలు కలుగుతాయి.